పాత గ్రంథాలు ఏవైతే మన దగ్గర నుండి మిస్ అయితే చాలా మనకి సమాచారం పోయిందని చెప్పి బాధపడుతూ ఉంటాం. పాత 90s, 80s, 70s ఎవరైతే రైతులు ఉన్నారో ఒక రైతు పోతే ఒక గ్రంథం పోయినట్టండి మన దగ్గర నుండి. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ కానీ, వాళ్ళ దగ్గర ఉన్న వ్యవసాయానికి సంబంధించింది కానీ, గో ఆధారిత కానీ, PashuSampada గురించి కానీ ప్రతిదీ వాళ్ళ దగ్గర నాలెడ్జ్ ఉంటుంది. కంపల్సరీ ఇప్పుడు ఏదైతే వ్యవసాయానికి సంబంధించిన కాలేజీలు చాలా ఉన్నాయి, లేదా వెటనరీ సంబంధించిన చదువుతున్నారు, ఇది మన ఫిషరీస్ కానీ వెటనరీ కానీ సంబంధించి చదువుతున్న వాళ్ళు ఉన్నారు, తీసుకురండి సార్. ఒక 60-70 ఏళ్ళు సంవత్సరాల కిందట ఉన్న రైతులు చాలా మంది ఎడ్యుకేటెడ్ పీపుల్స్ కానీ అన్ఎడ్యుకేటెడ్ పీపుల్స్ కానీ వ్యవసాయం గురించి కానీ గో సంపద గురించి కానీ తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళతో చిన్న ఒక గంట క్లాస్ చెప్పించండి. ఇప్పుడు మనకి ఏదైతే ఇప్పుడు చాలా చాలా మీడియాస్ ఉన్నాయి, ఏంటంటే డెవలప్మెంటింగ్ క్లాసెస్ అంటున్నారు. ఎవరికి తెలుసు అండి? చదువుకుని పుస్తకాల్లో తిరిగి తిరిగి పిల్లలు చెప్తే ఏం తెలుసు అండి? రైతుల దగ్గరికి వెళ్ళి రైతుల ద్వారా తెలుసుకునే పిల్లలకి తెలిసి, అవి కొత్తది, పాతది తెలిసి ఇప్పుడు కొత్త జనరేషన్కి ఉపయోగపడుతుంది. అంతకుముందు కొత్తది తెలుసుకోవడం గొప్ప, ఇప్పుడు పాత జనరేషన్లో ఉన్న దాన్ని డెవలప్మెంట్ చేయడం ఒక కొత్త. ఎందుకంటే కంపల్సరీ ఇప్పుడున్న జనరేషన్ కన్నా పాత జనరేషన్లో ఉన్న వాల్యూస్ ఎక్కువ అండి.